హలో ఎవ్రీవన్, సఖి తెలుగు ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను bot nine రెస్టారెంట్కి వెళ్ళాను. ఆ రెస్టారెంట్లోని ఏంటంటే గేమింగ్ ఏరియా కూడా ఉంటుంది. ఇదేంటంటే స్టేడియంకి ఆపోజిట్లో ఉంటుంది. మొన్న రీసెంట్గా ధోని గారు ఆడారు కదా, ఆ స్టేడియంకి ఆపోజిట్లో. దాని ఎంట్రన్స్ ఇలా ఉంటుందండి గేమింగ్ ప్లేస్ది. వెళ్ళగానే ఇంకా one year, two years, three year up to five years kids దాకా ఆడుకోవడానికి చాలా బాగుండేగా ఇక్కడ ప్లే ఏరియా పెట్టారు. ఇదేంటంటే పిల్లలు మనకి సిఎంఆర్ ఎట్లా అంటే ఈ బాల్లోనికి పెద్దవాళ్ళని అలౌ చేయరు అసలు. ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా వెళ్ళొచ్చు, వాళ్ళ సేఫ్టీ వాళ్ళే చూసుకోవచ్చు. ఇది ఏంటంటే చూడండి, ఇక్కడ ప్రైజెస్ రాశారు అండ్ వాళ్ళ ఏజెస్. ఒకవేళ వాళ్ళకి ఏంటంటే ఇక్కడ డైపర్స్ అనేవి మ్యాండేటరీ అంట. ఒకవేళ వైలెంట్ అంటే లైట్ ఇలా వాష్రూమ్ అట్లా వెళ్ళినట్టయితే పిల్లలు టూ థౌజండ్ పెనాల్టీ కూడా వేస్తారు. బట్ అవన్నీ చూడటానికైతే చాలా చాలా బాగున్నాయండి. వన్ ఇయర్ కిడ్స్ని ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు చాలా బాగుంటుంది. టూ ఇయర్స్ కిడ్స్ వాళ్ళకైతే కొంచెం బాగా ఐడియా ఉంటుంది కాబట్టి ఇట్లాంటికి వాటి తీసుకొచ్చి వాళ్ళని కొంచెం ఆడిస్తే వాళ్ళ యాక్టివిటీస్ బాగా ఉంటుంది. ఇదిగోండి బాబు చూడండి ఎంత హ్యాపీగా ఎంత బాగా ఆడుతున్నాడో. ఈ అబ్బాయి త్రీ ఇయర్స్ కిడ్ అనమాట. మా పిల్లల్ని తీసుకెళ్ళడానికి నాకు కుదరలేదు. నేను రెస్టారెంట్ అనుకొని వెళ్ళాను అనమాట. రెస్టారెంట్తో పాటు ఇట్లా గేమింగ్ ఏరియా కూడా ఉంటుందని నాకు వెళ్ళాకే తెలిసింది. అయితే నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఎందుకంటే ఎప్పుడు సిఎంఆర్ సెంట్రల్కి వెళ్ళటం, అక్కడే ప్లే జోన్లో ఆడటం పెద్ద ఇంట్రెస్టింగ్గా ఉండేది కాదు. ఏదో పిల్లలకి ఒకటి రెండు సార్లు తీసుకువెళ్ళిన తర్వాత నార్మల్గానే అనిపించింది, నాకేం కొత్తగా అనిపించలేదు. ఎప్పుడైతే ఇది కొత్తగా చూసానో నాకు చాలా బాగా అనిపించింది. ఎప్పుడు అక్కడే కాకుండా ఇక్కడ కూడా అప్పుడప్పుడు తీసుకొస్తా ఉంటే పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు అనిపించింది. ఇక్కడ ఏంటంటే పిల్లలు మనం చిన్న ఫుడ్ తినేటప్పుడు ఇబ్బంది పెట్టకుండా ఈ ప్లే ఏరియాని క్రియేట్ చేశారనమాట. ఈ అటాచ్డ్ లోపల కూడా ఒకటి ఉంటుంది. పిల్లలు లోపల ఆడుకుంటూ ఉంటే మనం ఫుడ్ తినేయచ్చు. వాళ్ళకు కూడా పెట్టాలన్నా కూడా లోపల పెట్టడానికి మనకి ఈజీగా ఉంటుంది. ఎక్కువగా పేరెంట్స్ పిల్లలు చిన్న వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలు ఉన్న పేరెంట్స్ ఈ రెస్టారెంట్ని ప్రిఫర్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ రెస్టారెంట్లో వాళ్ళు ఆడుకోవడానికి ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి, అండ్ మనం ఫుడ్ ఈజీగా తీసుకోవడానికి అవుతుంది. మనకి నార్మల్గా అంటే పిల్లలు అసలు ఉండరు కదండి, ఇటు అటు వెళ్ళిపోతూ ఉంటారు, వాళ్ళతో ఇబ్బందిగా ఉంటుంది. ఈ ప్లే జోన్లో వాళ్ళని వదిలినప్పుడు మన కళ్ళ ముందే ఉంటుంటారు. అట్ the same time మనం ఫ్రీగా ఫుడ్ తీసుకోవచ్చు అనమాట. మన మన విషెస్ కూడా నెరవేరుతాయి, వాళ్ళు హ్యాపీగా ఉంటారు. ఇదిగోండి ఇక్కడ పెట్టిన వాటిలో నాకు బాగా నచ్చింది ఏంటంటే ఇదిగోండి ఇది చాలా నచ్చింది. నేను కూడా రెండు మూడు సార్లు ట్రై చేశాను కానీ రాలేదు. ఇది సిఎంఆర్లో కూడా ఉంటుంది. దాంతో కంపేర్ చేస్తే ఇక్కడ పెట్టిన డాల్స్ ఇంకా బాగున్నాయి. ఇదిగోండి, హ్యామర్తో మనం కొడితే అది మన బా స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ని చూపిస్తుంది కదా, అట్లాంటి హ్యామర్ కాకుండా ఇక్కడ చెయ్యి అట్లాంటిది పెట్టారు. ఇక్కడ క్యాండీ షాప్ అని చెప్పి చాక్లెట్స్ పెట్టారనమాట. అన్ని కిట్ క్యాట్, డైరీ మిల్క్, అన్ని రకాల చాక్లెట్స్ ఉన్నాయి. మనం తీయగలిగితే ఏ చాక్లెట్ అయితే తీయగలుగుతామో అది బయటకు వస్తుంది. ఇక్కడైతే ఏలియన్స్ వస్తూ ఉంటాయండి. ఇది ఒక ప్లే జోన్ అనమాట. ఇందులో ఏలియన్స్ వస్తూ ఉంటాయి. మనం అదిగోండి అలాంటి గన్ తీసుకొని వాటిని కాల్చడం. ఫేస్కి ఒకలాంటిది పెడతారనమాట, కళ్ళకి త్రీ డీ ఎఫెక్ట్ కనిపించడానికి ఒకలాంటిది పెడతారు. చాలా బాగుంది. మా వారైతే ట్రై చేశారు. నాకు మాత్రం ఏలియన్స్ ఉన్న అంటే సినిమాలే చూడను నేను, అలాంటిది ఇంకా దగ్గరగా మన మీదకు వస్తున్నట్టు మనం ఫీల్ అయ్యేలా చేస్తాయి అంటే నాకు ఇంకా భయం వేసింది. సో నేను దాని జోలికైతే వెళ్ళలేదు. ఇదిగోండి ఇంకా పిల్లల కోసం ఇదిగోండి, ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఈ పోస్టర్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా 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 నచ్చాయండి. చాలా యూనిక్గా ఉన్నాయి. అండ్ పిల్లలు ఆడుకునే గేమ్ అవన్నీ కూడా ఎంత న్యూగా ఉన్నాయంటే చూడండి, ఏది కూడా ఓల్డ్ అన్నట్టుగా లేదు. ప్రతిదీ అంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఒక్కటి కూడా డస్ట్ పడకుండా. పిల్లలు అన్నాక అన్నీ ఇవి పట్టించుకుంటారు కదండి, అన్నీ పట్టుకుంటూ వాటి డస్ట్ చేతికి అంటుతుంది కదా, అట్లా కాకుండా అలా పెట్టుకుని. ఇది ఏంటంటే ఫస్ట్ ఇక్కడ రీఛార్జ్ చేసుకోవాలండి త్రీ హండ్రెడ్ ఫస్ట్ టైం వచ్చినప్పుడు. తర్వాత మనకు ఆ కార్డు వచ్చిన తర్వాత ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. ఇదైతే నా ఫేవరెట్ గేమ్ అనమాట. కాకపోతే నేను ఆరు ఈరోజు ఆడటానికి నాకు అసలు కుదరలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇదిగోండి ఈ ఏరియాని ఇలా క్రియేట్ చేశారు. ఆ ప్లేస్ చూడటానికి చాలా అందంగా ఉందని చెప్పి దాని ఫోటో కూడా తీసుకున్నాను నేను. ఆ తర్వాత దీన్ని రీఛార్జ్ త్రీ హండ్రెడ్ పెట్టి చేయించిన తర్వాత మేము ఫుడ్ ఆర్డర్ ఇవ్వడం అట్లా జరిగింది. ఫుడ్ కూడా ట్రైన్లో వస్తుందంట, కాకపోతే ఇప్పుడు ట్రాక్ పాడవడం వల్ల ట్రైన్లో రాలేదనమాట. ఫుడ్ అయితే యావరేజ్గానే ఉంది, కానీ ముఖ్యంగా అట్రాక్టివ్గా ఉన్నది ప్లే ఏరియా. అండ్ ఈ మిక్కీ మౌస్ అండి. ఈ మిక్కీ మౌస్ నైంటీ రూపీస్ అంట. వన్ వన్ టైం యూజ్ చేయొచ్చు ఒక నైంటీకి. ఆ బాల్ ఆ పైనుంచి అట్లా వచ్చేది కట్ చేస్తే ఆ మిక్కీ మౌస్ మనకు వచ్చేస్తుంది. మనకి సిఎంఆర్లో అట్లా అయితే అండి అది హండ్రెడ్ రూపీస్. అది ఏంటంటే టెడ్డీ బేర్ పెడతారు, ఇక్కడ ఏంటంటే మిక్కీ మౌస్ పెట్టారనమాట. మా వారు ఇందాక చెప్పాను కదా ఇది ట్రై చేశారని చెప్పి ఏలియన్స్ అట్లా మా మీదకి వచ్చేటట్టని ఇది ఇట్లా పెడతారండి కళ్ళ దగ్గర. పెడితే అది మనకి ఏంటంటే త్రీ డీ లాగా మన మన మీదకు వస్తున్నట్టు ఉంటాయి. నాకైతే చాలా భయం అండి ఇట్లాంటివి. ఈయన చాలా ధైర్యంగా చేశారు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మా వారు పెద్దవాళ్ళే కానీ వెనకతలు ఉన్న అబ్బాయి ఇంకా చిన్నోడు, అయినా కూడా చాలా బాగా ఆడాడండి. నాకు చాలా నచ్చింది. అబ్బాయి చాలా అసలు భయపడలేదు, ఒక్కసారి కూడా అరవలేదనమాట. అంతలాగా ఆడుతూనే ఉన్నాడు. ఇంకా ఆడతా ఇంకా ఆడతా అంటున్నాడు. వాళ్ళ ఫాదర్ వద్దనేసారు. ఇంకా ఇంకా అట్లా జరిగిందండి రోజంతాను.
గేమ్ స్టార్ట్ అయిన తర్వాత ఇక్కడ స్క్రీన్ కూడా ఉందండి. ఆ స్క్రీన్లో మనకి ఎలా వస్తుందనేది వాళ్ళు చూపిస్తారు. ఇదిగోండి, అమ్మాయి కూడా పెట్టుకుంది. ఆ అమ్మాయి కూడా పెట్టుకున్నాక ఈ గేమ్ అనేది స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ అంతా బ్లర్గా ఒకలాగా ఉంది స్క్రీన్ మీద. మేము చూసి ఆహా ఏం లేదు అనుకున్నాం.
సడన్గా జాంబీస్ రాగానే గూస్ బంప్స్ వచ్చినాయండి. ఆ జాంబీస్ ఏవైతే ఉన్నాయో అవే రిపీటెడ్గా వస్తున్నాయి, కొత్తవి ఏమీ రాలేదండి, అవే రిపీటెడ్గా వస్తున్నాయి.
ఇదిగోండి, ముగ్గురు కలిపి ఒకేసారి ఫైర్ చేస్తున్నారు అనమాట. లోడ్ చేస్తున్నారు. కిందకి ఇట్లా అంటే లోడ్ అవుతుంది ఆ గన్ను, మళ్ళీ అది ఏంటంటే ఫైర్ చేస్తారన్నమాట. అలా చాలాసార్లు చేస్తూ ఆడుతూ ఉన్నారు. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ దాకా ఇలా గేమ్ నడుస్తుంది అనమాట. మనం ఏంటంటే కావాలి మన గేమ్ చేంజ్ చేసుకోవాలన్నా కూడా అందులో మోడ్స్ ఏవో చెప్పారు వాళ్ళు. ఇది అందరూ ఇదే సెలెక్ట్ చేసుకున్నారు. ముఖ్యంగా ఆ సౌండ్స్ వల్లే మనకి అది కొంచెం ప్యానిక్గా అనిపిస్తుంది తప్ప నార్మల్గా పిల్లలైతే అంత భయపడిపోరులేండి. అది స్క్రీన్ మీదే కాబట్టి మనం ఆ విషయంలో బాధపడక్కర్లేదు. ఇంకా ఏంటంటే మనం పెద్దవాళ్ళమే కదండి, చిన్నపిల్లలకైతే అది కొంచెం ఎంకరేజ్ చేయకపోవడమే మంచిదని నా ఫీలింగ్ అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చి మా వారు బాగా అలసిపోయారు కదా, అందుకని మసాజ్ పెట్టించుకున్నారు. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి చాలామంది పిల్లలు వచ్చి ఇవి ఆడుతున్నారు. ఆడుతున్నప్పుడు ఇవి ఎలా ఉంటాయో చూపిద్దాం కదా అని వీడియో తీశాను.
ఇది వాటర్ అండి, వాటర్ వస్తుంటుంది, వాటిని అట్లా కొడుతుంటుంది. ఈ అమ్మాయి ఏంటంటే ఈ మధ్యలోనే ఒక ఫ్రాగ్ అనేది బయటకు వస్తుంది. ఆ ఫ్రాగ్ని వాళ్ళు చెప్పిన టైంలో కొట్టేయాలి. అది వచ్చి వెళ్ళిపోతుంది కదా, కొట్టేయాలి. ఒక్కోసారి టూ రావడం త్రీ రావడం కూడా అవుతుందన్నమాట. బాగుంది, భలే కాన్సన్ట్రేషన్ అంతా దాని మీద పెట్టి భలే కొట్టడానికి చాలా ఇష్టపడుతున్నారు పిల్లలు. ఫ్రాగ్ని తల మీద కొట్టేటప్పుడు ఒక సౌండ్ కూడా చేస్తుంది, భలే ఉందన్నమాట. ఇట్లాంటి ప్లే జోన్స్ అనేవి మా చిన్నప్పుడు అట్లా ఏం లేవండి, ఇప్పుడే కొత్తగా వచ్చినాయి. బట్ ఏంటంటే ఇన్ని రోజులు వైజాగ్లో ఉన్నా కూడా ఎప్పుడు తెలియలేదు. ఇప్పుడు అనుకోకుండా వెళ్ళినప్పుడు తెలియడం మరీ ఆశ్చర్యంగా అనిపించింది. ఇది చూసారండి, రెస్టారెంట్లోకి ఎంటర్ అయినప్పుడు స్టార్టింగ్లో బోట్ నైన్ అని చెప్పి ఇది పెద్దది ఉంది. ఏదో నిజంగా పెద్దగా ఉందండి. చూసారు కదా ఫోటోలోనే ఎంత పెద్దగా ఉంది అంటే డైరెక్ట్గా ఎంత పెద్దది ఉండి ఉంటుందో. నేను ఇదిగోండి పక్కనే పిల్లలు ఆడుకోవడానికి ఉందని చెప్పాను కదండి, ఇది ఎంట్రన్స్ ఇటు నుంచి కూడా ఉందన్నమాట. ఈ తర్వాత ఇక్కడ ఐరన్ మ్యాన్ ఇవన్నీ పెట్టారు. ఇవి కూడా మనం టచ్ చేయకూడదు అని చెప్పి హ్యామర్ అది టచ్ చేయొద్దని చెప్పి పెట్టారనమాట అక్కడ. అది అంతా బాగా డెకరేట్ చేశారండి. ఇంటీరియర్ ఎవరు చేశారో కానీ చాలా బాగా డెకరేట్ చేశారు. నాకైతే బాగా నచ్చింది. ముఖ్యంగా ఎంచుకున్న డాల్స్ అంటే షోకేస్లో పెట్టినట్టుగా పెట్టిన డాల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి.
అంత థీమ్ చాలా బాగుంది. పైగా అందులోని
మనం రెగ్యులర్గా చూసే రెస్టారెంట్స్తో కంపేర్ చేస్తే ఇది కొంచెం యూనిక్గానే ఉందని చెప్పాలండి. ఇక్కడ పెట్టిన బొమ్మలు కానీ ఇట్లాంటి ఈ థీమ్ అంతా కూడా చాలా బాగుందండి. మీరు కూడా ఎప్పుడైనా వైజాగ్ వచ్చేటట్టయితే ఈ bot9 రెస్టారెంట్ని ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఫుడ్ అయితే బాగానే ఉంది, కానీ ఫుడ్ కాస్ట్ ఎట్లా ఉందంటే ఓకే పర్వాలేదు, ఎఫర్ట్ చేయొచ్చు అన్నట్టుందండి. ఆ విషయం నాకు బాగా నచ్చింది. నేను ఫుడ్ కన్నా ఇవి పైన ఉండే ఇవి బాగా నాకు నచ్చినాయి అన్నమాట. ఫుడ్ కోసం కాకపోయినా అట్లీస్ట్ గేమ్ జోన్ కోసమైనా కూడా ఈ రెస్టారెంట్ని విజిట్ చేస్తే బెస్ట్ ఆప్షన్ మనకి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. చాలామంది ఇప్పటికే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది. Thanks for watching each and every one.